సెప్టెంబర్ 7 నుంచి బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభించబోతున్నట్లు ఇప్పటికే లాంచ్ డేట్ అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి ప్రోమో కూడా విడుదలైంది. ఈసారి బిగ్ బాస్ మరింత కొత్తగా ప్లాన్ చేశారు మేకర్స్. సాధారణంగా బిగ్ బాస్ సీజన్లో ఒక ఇల్లు మాత్రమే ఉంటుంది. కానీ బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో మాత్రం రెండు ఇల్లులు ఏర్పాటు చేస్తున్నట్లు ఇప్పటికే ప్రోమో ద్వారా తెలుస్తూ ఉంది. అయితే ఈ సీజన్కి ఎవరు వెళ్తున్నారు అన్నదానిపై ఇప్పటికీ ఉత్కంఠత ఉంది. అయితే కొంత సమాచారం లీక్ అయింది. దాని ప్రకారం ఎవరెవరు బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్లు తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ 9 కూడా నాగార్జుననే హోస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రోమోలో కూడా నాగార్జున డబల్ హౌస్ అని చెప్పారు. అలాగే డబల్ డోస్ అని కూడా చెప్పారు. అందులోనూ ఈసారి కామనర్స్ అధికంగా ఇంట్లోకి వెళ్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఉంటుందని అర్థమవుతూ ఉంది. ఆ రెండు హౌజులలో ఒక హౌజులో సెలబ్రిటీలు ఉంటే మరో హౌజులో కామనర్స్ ఉంటారు. కాబట్టి వీరిద్దరికీ పోటీ గట్టిగానే సాగుతుందని తెలుస్తూ ఉంది. అందుకే కామనర్స్ను ఎంపిక చేయడం కోసం అగ్ని పరీక్ష అనే షోను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. వేలాది మంది నుంచి 40 మందిని సెలెక్ట్ చేసి వారికి కఠినమైన పరీక్షలను పెడుతూ ఉన్నారు. గెలిచిన టాప్ 3 లేదా టాప్ 5 కంటెస్టెంట్స్ను బిగ్ బాస్ హౌస్లోకి పంపే అవకాశం ఉన్నాయి. ఈ షోకు ఇప్పటికే తమ సత్తా నిరూపించుకున్న బిగ్ బాస్ పాత సీజన్ కంటెస్టెంట్లు బిందు మాధవి, నవదీప్, అభిజిత్లు జడ్జిలుగా ఉన్నారు. ఇక కంటెస్టెంట్ జాబితా విషయానికి వస్తే అధికారికంగా ఎలాంటి ప్రకటన లేకపోయినా కొంతమంది ఖచ్చితంగా ఈ సీజన్లో ఉంటారని తెలుస్తుంది. వారిలో జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్, సీరియల్ హీరోయిన్లు తేజస్విని, కావ్యశ్రీ, దేవ్జాని, నవ్యస్వామి ఉండే అవకాశాలు అధికంగా ఉన్నాయని సమాచారం. వీరందరికీ కూడా అభిమానులు అధిక స్థాయిలోనే ఉన్నారు. దీన్ని బట్టి ఈసారి గెలుపు అంత సులువుగా ఉండదు అని అర్థమవుతూ ఉంది. ఇక కొన్ని పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సెవెన్జీ బృందావన్ కాలనీతో నవ్వించిన కమెడియన్ సుమన్ శెట్టి కూడా ఉండే అవకాశం ఉందని టాక్. ఇక అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య, సీరియల్ నటుడు భరణి శంకర్, హీరోయిన్ ఆశా షైని, సీరియల్ నటి Tanuja Gowda, folk singer Ramu Rathod, heroine Sanjana Galrani, choreographer Shreshta Varma, actor Harshit Reddy, Zubeda Sultan. మరి వీరి పేర్లు అయితే ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఎవరెవరు బిగ్ బాస్ కంటెస్టెంట్గా బిగ్ బాస్లోకి వస్తున్నారు.